ఎందుకంటే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖం కనిపించకపోతే ప్రతిపక్షం నాయకులు ఉన్న వాళ్ళకి రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకే అర్థం కావట్లేదు. మాజీ మంత్రుల పరిస్థితి ఆ విధంగా ఉంటే లోకల్ గా గతంలో ఎమ్మెల్యేలుగా 5 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళ పరిస్థితి కూడా ఈ రోజు బయటికి వచ్చి ముఖం చూపించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ముఖం చూపిస్తే గుర్తుపడతారా లేదా, లేకపోతే తంతారేమో భయంతో ఈ రోజు ఆడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఈ రోజు కనిపించినా వాళ్ళని చూసి ప్రజలు నవ్వుతున్నారు. ఏదైతే ప్రజలు వాళ్ళు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరారని చెప్పి వాళ్ళని పక్కన పడేసినారో ఏ ముఖం చూపించుకుని ఈ రోజు మళ్ళీ ప్రజల్లోకి వస్తారు? ప్రజల్లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని కాపాడుకోలేరు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి ఏం పని చేయలేదు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం యుద్ధం చేస్తారంట. ఎవరితో యుద్ధం చేస్తారు, ఏమని యుద్ధం చేస్తారు? సో ఇవన్నీ కూడా కేవలము వైసీపీ నాయకులు వాళ్ళు ఆ రోజు వాళ్ళు డబ్బు సంపాదించుకునే దాని మీద పెట్టే దృష్టి ప్రజల మీద పెట్టలేదు. ఈ రోజు ఏం చేస్తున్నారు, ఆ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు గాలికి వదిలేసి ప్రజల్ని వాళ్ళు పోయి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంకా మన ఆళ్లగడ్డలో వైసీపీ నాయకులు గుర్రె పందాలు, కార్డ్స్ ఆడుకోవడాలు, హైదరాబాద్ క్లబ్లలో కూర్చొని ఇది పనిగా పెట్టుకున్నారే తప్ప ఎక్కడా కూడా వీళ్ళ ముఖాలు, నేను చెప్తున్నా కదా, 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండడం ఎట్లుంటదనేది వాళ్ళు చూపెట్టడం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎవరి పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా చాలా స్పష్టంగా కల్లారా చూస్తున్నాం. మొన్న తిరుమలలో ఒక ఘటన జరిగింది. తిరుమలలో జరిగిన ఘటన చాలా బాధాకరమైన విషయము. వైకుంఠ ఏకాదశి కని భక్తులు పోయినప్పుడు ఏదైతే తొక్కిసలాటలో చనిపోవడము కొంతమంది, మరి అదేవిధంగా కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అవ్వడము, ఇదే గత ప్రభుత్వంలో జరిగింటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చే వాళ్ళ? మొదటి ప్రశ్న. రెండోది, ఈరోజు మొదట స్పందించి అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా వదిలేసి మరి తిరుమలలో జరిగిన ఘటన కోసము అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిసి ముఖ్యమంత్రి గారు అన్ని కూడా కనుక్కొని ఎంక్వైరీ చేసి అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా అందరి మీద యాక్షన్ చేసుకోవడం జరిగింది. వైసీపీ నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించిన హత్య అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరైతే రోజా గారు మాట్లాడుతున్నారో లేకపోతే మిగతా ఎక్స్ మినిస్టర్లు మాట్లాడుతున్నారో, గతంలో వాళ్ళు ఏ శాఖకి పనిచేసిన మంత్రులు కూడా ఎవరు గుర్తులేదు. వాళ్ళు ఏదైతే బూతుల మంత్రులు లేకపోతే డాన్స్ చేసే మంత్రులు ఈ విధంగా ప్రజలు గుర్తు పెట్టుకున్నారే తప్ప వాళ్ళ శాఖకి ఎప్పుడు వాళ్ళు న్యాయం చేయలేదు. మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేపించే హత్యలని చెప్పి మూర్ఖంగా మాట్లాడే ఈ నాయకుల్ని మేము అడుగుతున్నాము. ఘటన జరిగి చాలా మంది గ్యాస్ లీకేజ్ చనిపోయినారు. మరి ఆ ఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హత్య చేశారని చెప్పి అనుకోవచ్చా? ఈరోజు కొన్ని ఘటనలు మన చేతుల్లో ఉండవు. ఒకేసారి పిఎం గారు రావడము, మోదీ గారు రావడము, అదే విధంగా తొక్కిసలాటలో చనిపోవడము, ఇదంతా కూడా మన చేతుల్లో లేని పక్షము. కానీ ఈ రోజు అవును తప్పు జరిగింది, అది ఎవరైనా సరే తప్పు జరిగింది, ఇది మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పి టీటీడీ బోర్డు చైర్మన్ బయటకు వచ్చి క్షమాపణ కోరినారంటే ఇదే వైసీపీ ప్రభుత్వం ఉంటే జరిగేదా? ఇంత తొందరగా యాక్షన్ తీసుకునే వాళ్ళ అని చెప్పి కూడా మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఎవరైతే అటు ఏదన్నా వరదలు వచ్చినా, విజయవాడలో వరదలు వచ్చినా, రాయలసీమకి వరదలు వచ్చినా, ఎక్కడ ఏ ఘటన జరిగినా మొదట స్పందించేది చంద్రబాబు నాయుడు గారు. అది అధికారంలో ఉన్నా లేకపోయినా. అధికారంలో ఉన్న తర్వాత ముఖ్యమంత్రి వెళ్ళాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్పినా కూడా లేదు, వెళ్ళాల్సి తీరాల్సిందే, అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కుటుంబాలందరినీ కూడా కలవాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళిన పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చి పంట నష్టం జరిగిందని చెప్పి చూడడానికి పోతే ఒక పెద్ద స్టేజ్ వేసుకొని అక్కడెక్కడో పంట నష్టం జరిగితే ఈయన కాళ్ళకి మట్టి అంటకుండా స్టేజ్ మీద నిల్చొని చూసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి పోలిక పెట్టడం అనేది చాలా దురదృష్టమైన విషయం. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ, ఇంకా రోజా గారు అయితే ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ కావాలని అక్కడ ఒక ఇష్యూ చేయాలని చెప్పి వెళ్ళే కార్యక్రమం చూస్తున్నాం. అంటే ఏదైనా సరే రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారే తప్ప ఎక్కడ కూడా ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసము చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా వైసీపీ నాయకులు కనిపించట్లేదు. ఇంకా కొన్ని ప్రాంతాలు అయితే వైసీపీ నాయకులు కనిపించడం కూడా కనిపించట్లా. కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే అవినీతి చేసినారో, ఎక్కడైతే అన్యాయాలు చేశారో ఆ ప్రాంతాలలో బయటికి కూడా రాలేని పరిస్థితి వైసీపీ నాయకులు చూస్తున్నాం. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాడు ఆయన, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజల్ని కలవడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని దగ్గర తీసుకోడు. కానీ ప్రతిపక్షంలోకి రాగానే ప్రజల మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి ఎవరైనా బాధల్లో ఉన్నారు, దెబ్బలు తగిలితే హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే వాళ్ళని చూసి నవ్వుతూ మాట్లాడతారా అండి?
నవ్వుతూ ఏదో సైకోయిజం చూపిస్తున్నారు. బాగా జరిగిందిలే, మాకు దొరికినావు నువ్వు, నిన్ను పట్టుకొని రాజకీయం చేస్తామని నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అక్కడ. ఇది ఈ రోజు వైసీపీ నాయకుల పరిస్థితి. ఈ రోజు నేను చెప్తున్నా, చిన్న గ్రామాల దగ్గర నుంచి పెద్ద పెద్ద జిల్లాల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. అభివృద్ధే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో మేమందరం చాలాసార్లు చెప్పినాం, సార్ మనం పనులు చేసినాం కానీ రాజకీయం చేయలేదు అని.